హలో అందరికీ, ఈ వీడియోలో అయితే మంచి మంచి రీయూజ్ ఐడియాస్ అయితే చాలా ఉన్నాయి. వీడియో అంతా స్కిప్ చేయకోకుండా చూడండి. డైలీ మన ఇంట్లో ఎన్నో వస్తువుల్ని పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా వాటన్నిటిని అయితే ఈ విధంగా మార్చుకోవచ్చండి. ప్రతి మహిళకి బాగా ఉపయోగపడే ఐడియాస్ అయితే ఉన్నాయి. ప్రతి ఇంట్లో వాడుకునే నార్మల్ వస్తువుల్ని మనం పడేసే వాటిని రీయూజ్ చేసి చూపించానండి. ఫుల్ వీడియో అయితే చూడండి. మనం వాడేసే సోప్ ముక్కల దగ్గర నుంచి పిల్లలు ఆడుకునే చిన్న చిన్న బొమ్మల వరకు, డ్యామేజ్ అయిన బొమ్మల వరకు ప్రతి ఒక్కటి అయితే అన్ని ఉపయోగపడే ఐడియాసే ఉన్నాయి వీడియో అంతా. అలాగే అమ్మాయిలకి ఉపయోగపడే చిన్న చిన్న టిప్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఉండే వస్తువులనేనండి, పడేసే వాటిని రీయూజ్ అయితే చేసుకోవచ్చు, మంచిగా ఉపయోగపడే వాటిలాగా మార్చుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో మిగిలిపోయిన చిన్న చిన్న సోప్ ముక్కలు ఉంటాయి కదా, వాటిని అయితే ఎన్నో విధాలుగా వాడుకోవచ్చు అండి. అస్సలు పడేయాల్సిన అవసరం లేదు. ఈ చిన్న ముక్కలన్నీ ఇలా ఒక గరిటెలోకి వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసి ఈ విధంగా లో ఫ్లేమ్లో హీట్ చేసామంటే మొత్తం కరిగిపోతుందండి. ఒక పేస్ట్ లాగా అయిపోతుంది. కొంచెం గట్టిగా ఉండే సోప్ ముక్కల్ని హ్యాండ్తో ప్రెస్ చేసామంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి. గరిటెలో కానీ గిన్నెలో కానీ ఏ దాంట్లో అయినా పెట్టుకోవచ్చు, కానీ లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. ఇలా లేకున్నా కొంచెం వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టేసినా సరిపోతుంది. మెత్తగా నానతాయి కదా, మార్నింగ్కి హ్యాండ్తో ప్రెస్ చేసామంటే సరిపోతుంది. నేనైతే వీటన్నిటిని ఈ విధంగా కరిగించేసాను. మొత్తం ఈ విధంగా పేస్ట్ అయితే వచ్చింది. తర్వాత అక్కడక్కడ గడ్డలు గడ్డలుగా ఉంటాయి కదా, వాటిని కూడా హ్యాండ్తో ప్రెస్ చేసామంటే మెత్తగా అయిపోతాయండి. తర్వాత వచ్చేసి ఒక పేపర్ని అయితే తీసుకున్నాను. ఈ పేపర్ మీద ఈ పేస్ట్ అంతా వేసేసి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నా. ఇలా అంతా పేపర్ అంతా ఎక్కడ గ్యాప్ లేకోకుండా నీట్గా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారంటే మీకు అర్థమవుతుంది, మనకి కొంచెం చిన్న చిన్న గడ్డలు గడ్డలుగా ఉన్నాయి కదా, అవి కూడా బాగా మెత్తగా అయిపోయాయి. హ్యాండ్తో ప్రెస్ చేసేటప్పుడు మొత్తం స్ప్రెడ్ చేసేటప్పుడు మొత్తం కరిగిపోయాయి. ఇలా మొత్తం పూసేసి పేపర్కి మొత్తం ఆరనివ్వాలి. ఆరిన తర్వాత వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత మనము చిన్న పిన్ను అలా కొట్టి పెట్టుకోవచ్చు, లేకపోతే పిన్నీస్తో అయినా పెట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. లేకపోతే ఇలా మనం ఫొటోస్ ఎత్తుకున్నప్పుడు చిన్న పౌచ్ వస్తుంది కదా, ఇలాంటి పౌచ్లో పెట్టుకున్నామంటే ఇంకా అటు ఇటు కదలకుండా ఒకే చోటు ఉంటాయండి. మనం ఎక్కడికైనా జర్నీస్కి వెళ్ళినప్పుడు ఇవైతే హ్యాండ్ వాష్ లాగా, అలాగే ఫేస్ వాష్ లాగా ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. ఫేస్కైనా హ్యాండ్స్కైనా ఎక్కడైనా కూడా మనకు కావాలంటే సోపు టక్కున క్యారీ చేయకోకుండా ఇలాంటివి అయితే నీట్గా ఉంటాయి చూడ్డానికి కూడా. అలాగే రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది. అలాగే మనకి ఎక్కడిదక్కడ వాష్ చేసుకుని పడేసేయచ్చు. మళ్ళీ క్యారీ చేసి వెనకలు తీసుకొని రావడం అలా అంతా లేకోకుండా ఈ విధంగా ఒకసారితో క్లీన్ చేసుకొని పడేసేయచ్చు పేపర్ని. అదే సోప్ అయితే కూడా మళ్ళీ కవర్లో పెట్టుకొని మళ్ళీ ఇంకో చోటికి తీసుకెళ్తా ఉండాలి కదా, అలా లేకుండా ఇది బాగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి వాటర్ అయితే తీసుకున్నాను. తర్వాత నా దగ్గర ఉన్న చిన్న చిన్న పీసెస్ అన్నింటినీ ఇందులో వేస్తున్నాను. చిన్న పీసులనే కాదు, మనం సోప్లో కొంచెం కొంచెం భాగాన్ని కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి బాగా డబ్బులు కూడా బాగా ఆదా అవుతుంది.
ఇలా ముక్కలన్నిటినీ ఇందులో వేసుకున్నానండి వాటర్లో. దీన్ని బాగా లో ఫ్లేమ్లో హీట్ చేయాలి, అప్పుడు మనకి మొత్తం కరిగిపోతాయి పీసెస్ మొత్తం. ఇలా చిన్న ముక్కలుగా లేని వాళ్ళైనా కూడా ఒక సోప్ని 3 ముక్కలుగా చేసుకొని కూడా ఇలా చేసుకోవచ్చు, ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్కసారి. ఇలా మొత్తం కరిగిన తర్వాత మన సోప్ కలర్కి అయితే వాటర్ చేంజ్ అయిపోతాయి. బాగా మొత్తం కరగనివ్వాలండి. లాస్ట్లో చిన్న పీసులు ఏమైనా ఉంటే కూడా ఆ వేడికే కరిగిపోతాయి అన్నమాట. మనం వదిలేస్తాం కదా కూల్ అయ్యేంత వరకు ఈ వాటర్ని, అప్పుడు కరిగిపోతాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, కొన్ని చిన్న చిన్న పీసెస్ అయితే అడుగునట్లే ఉన్నాయి. ఇది చూడండి, మొత్తం చల్లారిన తర్వాత ఇంకా లోపల ఏమీ లేదు. తర్వాత వచ్చేసి మన దగ్గర చిన్న చిన్న షాంపూ బాటిల్స్ అలాంటివి ఏవైనా ఉంటాయి కదా, వాటిల్లో ఈ విధంగా పోసి పెట్టుకున్నామంటే ఎక్కడైనా జర్నీస్కి వెళ్ళేటప్పుడు హ్యాండ్ వాష్కైనా ఫేస్ వాష్కైనా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా క్యారీ చేసుకున్నామంటే మనకి యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. తర్వాత ఏదైనా బాటిల్లోకి మనం ఈ విధంగా పోసి పెట్టుకున్నామంటే మనం షింక్ దగ్గర అలా పెట్టుకున్నా కూడా హ్యాండ్ వాష్కి బాగా ఉపయోగపడుతుందండి. ఒక సోప్ని 4-5 సార్లు మనం ఇలా బాటిల్స్కి నింపి పెట్టుకోవచ్చు. మనకు ఇంత పెద్ద హ్యాండ్ వాష్ కొనాలన్నా కూడా చాలా ఎక్కువ డబ్బులు అవుతుంది కదా, అదే సోప్తో ఇలా చేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు వస్తుందండి. అలాగే డబ్బు కూడా బాగా ఆదా అవుతుంది. తర్వాత వచ్చేసి కీస్ ఉంటాయి కదా, నార్మల్ కీసే అండి, అన్నీ వేసి ఉంటాం కదా ఒకే కీ చైన్కి, అప్పుడు అన్నీ కలిసిపోతూ ఉంటాయి. మనం టక్కున ఇంటి కీస్ అట్లా ఓపెన్ చేయాలంటే టక్కున గుర్తుపట్టలేము ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇట్లా నెయిల్ పాలిష్తో కొంచెం మార్క్ పెట్టేసుకున్నామంటే మనకు కావాల్సిన ఇంటి తాళానికి గుర్తుగా తీసేసుకోవచ్చు, సారికి టైం వేస్ట్ కాకోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జీన్స్ వేసుకుంటారు కదా, వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. జీన్స్ వేసుకునే వాళ్ళు ఇక్కడ జిప్పు వచ్చేసి కొంచెం లూజ్గా అట్లా ఉందనుకోండి, 4-5 టైమ్స్ అట్లా వాడామనుకో మనం లూజ్ అవుతుంది జిప్పు. అప్పుడు మనకి టక్కున కొంచెం కిందికి వెళ్ళిపోవడం జిప్పు అట్లా అవుతూ ఉంటుంది కదా, అట్లా అవ్వకోకుండా ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే మనకి జిప్పు కిందికి పోదు, అలాగే జిప్పు పైన ఉండే క్లాత్ కూడా పక్కకి పోదండి. ఒక థ్రెడ్ని అయితే తీసుకున్నా నేను. ఈ విధంగా జిప్పుకి హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో పెట్టేసి పైన ఒక ముడి అయితే వేసేసుకుంటున్నా. తర్వాత దీన్ని వచ్చేసి పైన మనకి బటన్ వస్తుంది కదా జీన్స్కి, ఆ బటన్కి ఈ విధంగా తగిలిచ్చేసుకున్నామంటే మనకి జిప్పు అయితే అసలు కిందికి ఊడిపోదండి, జిప్పు జారిపోకుండా అట్లే ఉంటుంది. అలాగే బటన్ పెట్టేసుకున్నామంటే మనము దానిపైన ఉన్న క్లాత్ కూడా పక్కకి పోయి జిప్పు కనపడడం అట్లా అంతా అవ్వదు. కొంతమంది లేడీస్ అయితే కూడా జిప్పు కనపడితే కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు, వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్ మాత్రం. తర్వాత వచ్చేసి మనం మొబైల్కి ఛార్జింగ్ పెట్టినప్పుడు కొన్నిసార్లు మనకు పక్కన పెట్టుకోవడానికి ఉండదు సరిగా, అలాంటప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఒక కవర్లోకి మొబైల్ని ఇలా వేసేసి ఇలా హ్యాంగ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పైన ఛార్జర్కి తగిలించి కవర్ని, మనకి మొబైల్ అయితే చాలా సేఫ్గా ఉంటుంది, ఛార్జింగ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఒక బాటిల్ని అయితే తీసుకున్నానండి, దానికి ఉన్న లేబుల్ తీసేస్తున్నాను. తర్వాత వచ్చేసి దీనికి రెడ్ కలర్ పెయింట్ అయితే వేసుకున్నాను. తర్వాత ఒక క్రీమ్ డబ్బానైతే తీసుకొని దీనికి కూడా రెడ్ కలర్ పెయింట్ అయితే వేసుకుంటున్నాను. ఈ రెండింటిని బాగా డ్రై అవ్వనివ్వాలి.
ఈ డబ్బా ప్లేస్లో బాటిల్నైనా కట్ చేసి తీసుకోవచ్చండి. ఇది క్రీమ్కి దేనికో వచ్చింది, క్రీమ్ అయిపోయింటే ఆ డబ్బానైతే ఇలా వాడేస్తున్నాను. తర్వాత బాటిల్ని దీనిపైన పెట్టి రౌండ్గా సర్కిల్ అయితే గీసుకుంటున్నాను, మనకు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఈ దబ్బనంని హీట్ చేసేసి దీన్ని అయితే కట్ చేసేస్తాను. నైఫ్తో అయినా ఏదాన్నైనా హీట్ చేసి కట్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా ఈ విధంగా వచ్చేస్తుంది. తర్వాత ఈ హోల్లోకి ఈ బాటిల్ని ఈ విధంగా పెట్టేసుకున్నామంటే ఫిక్స్ అయిపోతుంది. తర్వాత నార్మల్గా ఇలాంటి లైట్స్ వస్తాయి కదా, ఇలాంటి లైట్ని దీని కింద పెట్టేసుకున్నామంటే మనకి క్యూట్ బెడ్ ల్యాంప్ అయితే రెడీ అయిపోతుంది. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసుకోవచ్చండి. లైటింగ్లో కంటే లైట్ లేనప్పుడు ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడా. తర్వాత వచ్చేసి ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా పెయింట్వి, వీటిని అయితే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. కిరోసిన్ అవన్నీ ఏం అవసరం లేదు. ఇలా కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ని ఏ ఆయిల్ అయినా పర్లేదు, ఆయిల్ని వేసేసి ఒక 10 మినిట్స్ బాగా నానబెట్టేసామంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది మొత్తము. ఇవైతే చాలా క్యూట్ ఉంటాయండి. షోకేస్లో అలా పెట్టుకున్నాం అనుకోండి, వీటిని రెడీ చేసుకొని చాలా బాగుంటుంది. చూడండి, నేను నానబెట్టుకోకుండా జస్ట్ ఈ వీడియో కోసం తొందర తొందరగా తీసేసాను హ్యాండ్తో, ఇలా వచ్చేసింది. మామూలుగా నానబెడితే ఇంక ఎక్కడా ఉండదనమాట, నీట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఒక బాటిల్ని అయితే తీసుకున్నాను. దీన్ని పైన నాకు కావాల్సినంత సైజ్కి ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మనం వడగొట్టుకుంటాం కదా కాఫీ, టీ అలాంటివి, అలాంటి వాటికి ఇదైతే బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా హోల్స్ పెడతాను నేను పెద్ద దాంతో. నార్మల్గా సూదితో అలా పెట్టుకున్నామంటే టీకి వాటికి బాగా ఉపయోగపడుతుంది. నేనైతే పెద్ద దాంతో పెడుతున్నా. ఇలా మొత్తం హోల్స్ అన్నీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్ వడగొట్టుకుంటాం కదా, మనం ఏదైనా పూరీలు అలా చేసినప్పుడు పిండి కానీ ఏదైనా రాకోకుండా ఏమైనా బజ్జీలు అలా చేసినప్పుడైనా అందులోకి రాకోకుండా వడగొట్టి వేసుకుంటాం కదా, అలా వడగొట్టుకోవడానికి ఇదైతే బాగా ఉపయోగపడుతుందండి. ఇలా ఆయిల్కి ఆయిల్ సపరేట్ ఉంటుంది, టీకి టీది సపరేట్గా అట్లా చేసేసుకోవచ్చు. మనకు ఆయిల్లో ఉండేటివి ఏవి రాకోకుండా నీట్గా వడగొట్టేసుకోవచ్చు. తర్వాత ఇది వచ్చేసి సోప్ వాటర్ వేసి బబుల్స్ ఊపుతారు కదా, ఆ డబ్బాలండి ఇవి. వీటిని అయితే నీట్గా ఈ విధంగా పెయింట్ అయితే వేసేసుకుంటున్నాను. ఈరోజు చేసిన వీడియోలో నాకు బాగా నచ్చినవి ఇవేనండి. చాలా క్యూట్ ఉన్నాయి డైరెక్ట్ అయితే చూడ్డానికి. ఇలా మొత్తం పెయింట్ వేసేసుకొని తర్వాత నా దగ్గర ఒకటి క్యాప్ లాంటిది ఉన్నిందండి, ఈ ప్లేస్లో అట్ట ముక్కలైనా తీసుకోవచ్చు. ఇలా మూతకు మొత్తానికి పెయింట్ ఇదే కలర్ వేసేసుకుంటున్నాను. ఇవి రెండు బాగా ఆరిన తర్వాత గమ్ పెట్టేసి రెండింటిని అంటించేస్తున్నాను. గ్లూగన్తో కొంచెం గమ్ పెట్టేసామంటే నీట్గా అంటుకుపోతాయండి, అసలు ఊడు రావు. ఈ విధంగా మూత పైన కొంచెం గమ్ పెట్టేసి దీన్ని ఈ విధంగా అంటించేసుకున్నాను. తర్వాత మూతకి చుట్టూతా కొంచెం గమ్ పెట్టేసి మనకి నచ్చిన దగ్గర వాల్కి కానీ ర్యాక్స్కి కానీ మిర్రర్ పైన కానీ ఎక్కడ కావాలంటే అక్కడ ఈ విధంగా అంటించేసుకున్నామంటే చాలా బాగుంటుందండి చూడ్డానికి. ర్యాక్కి అయితే అంటించేసుకున్నాను నేను. తర్వాత చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఇందులో పెట్టేసుకున్నాను. ఈ విధంగా నేను 2 అయితే చేసి పెట్టుకున్నానండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో చూడ్డానికి. ఇలా కలర్స్ కలర్స్ చేసి వాల్కి ఒక చోట పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది, ఒక డిజైన్ లాగా.
తర్వాత ఇవి వచ్చేసి పెయింట్ డబ్బాలండి. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటికైతే వైట్ కలర్ అయితే వేసుకుంటున్నా ఒకదానికి. ఇంకొక దానికి పర్పుల్ వేద్దాం అనుకున్నా, పర్పుల్ అయితే నా దగ్గర లేదు, అందుకనేసి ఇలా కాంబినేషన్లో రెండింటిని రెడీ చేసుకుంటున్నా. వైట్, బ్లూ, రెడ్ మొత్తం మిక్స్ చేస్తే లైట్ పర్పుల్ కలర్ అయితే వస్తుంది. నా దగ్గర ఏమైనా కలర్స్ లేవనుకోండి, నాకు ఇట్లా నచ్చిన కలర్ని నేనే ప్రిపేర్ చేసుకుంటా. కొంచెం కొంచెం అది కొంచెం అది కొంచెం కలిపేసి ఈ విధంగా మూడింటిని మిక్స్ చేసేస్తున్నాను. తర్వాత చూడండి లైట్ పర్పుల్ కలర్ అయితే వస్తుంది. దీన్ని ఇంకొక డబ్బాకైతే వేసేసుకుంటున్నా. పెయింట్ డబ్బాల్ని వాడి పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఒకసారి ఇలా చేసి పెట్టుకోండి, ఎంత క్యూట్ ఉంటాయో ఇవి షోకేస్లోకి అయితే. తర్వాత వీటికి వచ్చేసి రెడ్ కలర్లో HI అని రాసుకుంటున్నా. ఒక్కొక్క దానికి ఒక్కొక్క లెటర్ ఇలా రెండింటికి రాసి రెడీ చేసి పెట్టుకు. తర్వాత ఉలన్ థ్రెడ్స్ ఉంటాయి కదా, వీటిని అయితే పైన కొంచెం చుట్టేసుకొని ఈ విధంగా ముడేసి పెట్టుకుంటున్నాను. దీని ప్లేస్లో నార్మల్ థ్రెడ్ అయినా తీసుకొని చుట్టుకోవచ్చండి. ఇలా మొత్తం చుట్టేసి ఇలా ముడేసి పెట్టేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక దాన్ని కూడా రెడీ చేసేసుకుంటాను. ఇలా ఉన్నాయి రెండు రెడీ చేసిన తర్వాత చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. ఎక్కడైనా పెట్టామంటే చిన్న దాంట్లో చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇలా పడేసే వాటన్నిటిని మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. వీటన్నిటిలో మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రీయూజ్ ఐడియాస్ అలాగే యూజ్ఫుల్ టిప్స్ నా ఛానల్లో అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి చూడండి. Thank you, bye.